అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి పెద్దయ్య, ఈ యొక్క కార్యక్రమానికి ఉరుగుంద గారు, పెద్దయ్య గారు ఈ యొక్క కార్యక్రమంలో పూజ కార్యక్రమంగా మొదలు పెట్టారు. చాలా సంతోషం. దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. వృషభరాజ యజమానులు మొత్తం కూడా 9 జతల దాకా నమోదవడం జరిగింది. మేస్త్రి గారు మాకేనా దచ్చిన అదే? శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, మనకి పూజ కాడికి దచ్చన దండిగున్నట్టుంది ఈడ. లేదంట, వాళ్ళే పూజ చేసుకొని తీసుకుంటారంట ఈడ. మాకు సపరేట్ అంటే. Okay, thank you. దయచేసి వృషభరాజ యజమానులు అన్నగారు పూజ కాడికి వృషభరాజ యజమానులు దయచేసి మీ పేర్లను నమోదు చేసుకోవాలన్నా. మొత్తం కూడా 9 నుంచి 10 జతలు నమోదు చేసుకున్నారు. మిగతా వృషభరాజ యజమానులు ఎవరైనా పేర్లు నమోదు చేయని వాళ్ళంటే దయచేసి మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మేస్త్రి గారు, ఇంకా మన కమిటీ వాళ్ళు ఎవరున్నారో పూజ కాడికి ముందుకు రావాలా? ఎవరున్నారు ఒకసారి రండి ఇక్కడ. అదేవిధంగా మన కమిటీ సభ్యులు పూజ కాడికి కడుతున్నారు, అందరూ ముందుకు రావాలా? నాయుడు గారు ఎక్కడున్నారు? ఇంకా మన కమిటీ సభ్యులు అందరూ కూడా ముందుండాలా? మన గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముందుండి మీరు నడిపించాలా? పూజ కాడిక ఇది. వృషభరాజ యజమానులు దయచేసి మీ పేర్లు తొందరగా నమోదు చేసుకోవాలి. ఈ పూజ కార్య అనంతరం చీటి కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి ఇచ్చినటువంటి ఎంపీటీసీ బోయ హనుమంత్ గారికి స్వాగతం, సుస్వాగతం. రెండో బహుమతి 10,000 ఇచ్చినటువంటి శ్రీనివాసులు గారు, పంచాయతీ సెక్రటరీ, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. రెండో బహుమతి 15,000 ఇచ్చినటువంటి పంచాయతీ సెక్రటరీ శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. మూడో బహుమతి ఇచ్చినటువంటి బోయ గద్దాల ఉరుకుంద గారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో బహుమతి ఎస్ఐ నబీ గారు, మీరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి, మీకు కూడా స్వాగతం, సుస్వాగతం. ఐదో బహుమతి బోయ లింగప్ప గారు, మీరు కూడా పూజ కార్యక్రమంలో పాల్గొనాలి, మీకు కూడా స్వాగతం. ఆరో బహుమతి ఇచ్చినటువంటి దాత బోయ గుడిసె నాయుడు గారు కూడా మీరు కూడా స్వాగతం. దయచేసి మీరందరూ కూడా పాల్గొనాలి. మొదటి బహుమతి ఇచ్చినటువంటి బోయ హనుమంత్ గారు, ఎంపీటీసీ గారు ఈ యొక్క కార్యక్రమంలో ఆ యొక్క పగ్గాలు పట్టుకొని బండిని కూడా కదిలించాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మీరందరూ కూడా ముందుకు రావాలి. ముందుకు రావాలి. మొదటగా ముందుకు వచ్చి మీరందరూ కూడా ఈ యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క టెంకాయ కొట్టి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించాలా? Okay, thank you. ముందర తీసుకోండి, తర్వాత బండి ఎక్కిద్దాం. అందరూ నిలబడండి. కమిటీ వాళ్ళు కూడా నిలబడాలి, మన కమిటీ సభ్యులు అందరూ కూడా. బాగా కరెక్ట్ టైంగా నేను వచ్చేస్తాను. Okay, right. Okay Babu, thank you.
Okay, thank you.
అదేవిధంగా
ఈ యొక్క కార్యక్రమానికి
హలో, హలో. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి 20,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత బోయ హనుమంత్ గారు బండి ఎక్కి ఈ యొక్క బండిని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. Thank you. నిదానంగా బండి పట్టుకున్న ఎద్దుల యజమాని ఉరుకుంద గారు బండి పట్టుకోవాలి, ముందు మీరు. ఓకే, ఆయనకు కాదు, కమిటీ వాళ్ళు, మేస్త్రి గారు, అరే సార్, రైతు బిడ్డ, రైతు బిడ్డ, పవన్ బిడ్డ. బాబు, అందరు సైడ్ ఉండాలమ్మా, మీరందరూ. అందరు సైడ్ ఉండాలి. Okay, okay. Okay, అది కరోనా ముందు రాబా. గద్దాల ఉరుకుంద గారు అక్కడ ఉన్నారా? ఆయన పట్టాలంటే ఆయన. రైట్. ఓకే బాబు, డ్రోన్ ఓకే. రైట్. Okay, thank you. ఎద్దుల యజమాని కూడా బండెక్కి గద్దాల ఉరుకుంద గారు కూడా ఈ యొక్క బండెక్కి బండిని ప్రారంభించాల్సిందిగా కోరుచున్నాం. ఓకే, వస్తుంది, వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క మూడో బహుమతి ఇచ్చినటువంటి 10,000 రూపాయలు పోయా గద్దాల ఉరుకుంద గారు కూడా ఈ యొక్క ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. సార్, ఫోటో ఇస్తాను. ఓకే, thank you. Okay, బండిని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, thank you. Urukunda గారు, బండి స్టార్ట్ చేస్తారా? రైట్. మీరే కూర్చుంటారా? వస్తారా? ఓకే, మీరు సైడ్ ఉండాలా? ఓకే, సైడ్ ఉండాలా? కొంచెం సౌండ్ తగ్గించు. కొంచెం. పెట్టు, కొంచెం తగ్గించు. Okay, thank you. అందరూ సైడ్ ఉండాలా? ఒకటి, రెండు, మూడు. అరే, అరే, అరే. మిత్రమా, ఆల్రెడీగా పూజ కార్యక్రమం ప్రారంభమైనది. వృషభరాజు యజమాని దయచేసి చీటి కూడా ఆ యొక్క ప్రారంభమవుతున్నది. మీ చీటి తదుపరి కూడా ఫైనల్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఆ యొక్క డయాస్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీనివాస్ గారు మొత్తం కూడా ఎంతమంది రాయించారు? ఇంకా చీటి కూడా ప్రారంభించాలా? కమిటీ వాళ్ళు ఇంకా సమయం కూడా లేదంటున్నారు. ఇక పూజ కాడిగా గద్దాల ఉరుకుంద గారి జత అండి. తదుపరి జతలు కమిటీ వాళ్ళందరూ కూడా ఇక కమిటీ చీటీ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. వృషభరాజు యజమాని మీరు గమనించాలా? ఇక చీటీ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. బాబు వీరేష్. అన్నా, నల్లవన్నా. అన్న, తాడు తెచ్చినారంట వీరేష్ గారు. అన్న, వీరేష్ అన్న.
గుడికల్ నల్లయ్య గారు, వీరేష్ గారు, మీ దగ్గర తాడుందంట, బండి బిగిస్తారు మరి కమిటీ వాళ్ళు. దయచేసి ఆ తాళ్ళ కూడా తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. మేస్త్రి గారు ఉన్నారా? మొత్తం కూడా 12 జతల దాకా రాయించారు. మొత్తం 14 జతలు. బాలయ్య గారు, మాధవరాజు గారు పేరు రాయించారు. దయచేసి, ఆహా! పూజ గారు మొత్తం బహుమతి పెట్టేటట్టున్నారు. గడ్డలు ఉరుకుందన్న. పూజ గారు ఇది. వృషభరాజ యజమానులు దయచేసి మొత్తం 14 జతలు రాయించారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా రాయించిన వారంటే దయచేసి మీ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.